అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం సత్యవరం గ్రామంలో హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత పర్యటన విశేషంగా జరిగింది. ఆమె డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. గ్రామానికి విచ్చేసిన ఆమెకు మహిళలు ఘన స్వాగతం పలికారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఆమె పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ఏడాది పాలనపై స్థానికులతో చర్చించారు. పదహారు లక్షల విలువైన సిమెంట్ రోడ్లను ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులతో ప్రారంభించారు. ఈ పర్యటన గ్రామస్తులకు కొత్త అంశాలను నింపింది.
పాయకరావుపేటలో ఈ చేనేత కార్మికులు ఎవరైతే ఇక్కడ ఆ చేనేత చీరలు నేస్తున్నారో ఇక్కడికి నేను రావడం జరిగింది. ఇక నాకు నిజంగా చాలా ఆనందదాయక విషయం ఏంటంటే పాయకరావుపేటలో జామ్దాని చేనేత అన్నది చాలా దిగ్విజయంగా ముందుకెళ్తున్న సందర్భం మనందరికీ కూడా తెలుసుకోవాలి. ఈ రోజు ఉప్పాడ పట్టు, అదేవిధంగా అటు పొందూరు జామ్దాని, పొందూరు కాటన్ గాని దాని మీద జామ్దాని గాని, అదేవిధంగా వేరే వేరే చీరాల పట్టు రకరకాలైన, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో మనకి చేనేత కార్మికులు చేసే కృషి గాని, చేనేత కార్మికులు ఉండే పరిస్థితులు గాని ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆకలింపు చేసుకుని వాళ్ళందరికీ కూడా ముందుకు తీసుకెళ్లాలని వాళ్ళందరికీ కూడా ఎప్పటికెప్పుడు వాళ్ళకి ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నాం. ముఖ్యంగా నా నియోజకవర్గంలో పాయకరావుపేట నియోజకవర్గంలో ఉన్న చేత చేనేత కార్మికులకి నిజంగా చాలా మంచి కళ ఉండి ఈ రోజు వాళ్ళు ఆ పట్టు మీద జామ్దాని, ఓవరాల్ జామ్దాని వాళ్ళు చేనేత నేయడం కానీ, అదేవిధంగా మనకి కాటన్ మీద వాళ్ళు నేయటం కానీ ఇవన్నీ చూసి ఈ రోజు ప్రసిద్ధిగాంచిన జామ్దానిని మన పాయకరావుపేట నియోజకవర్గంలోనే చేనేత కార్మికుల చేతుల్లోంచి ఆ జాలువారటం అనేది నిజంగా చాలా శుభ పరిణామం కింద భావించాలి. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే మేము చేసుకున్న అదృష్టం కింద భావించాలి. ఈ రోజు ఇక్కడ ఉన్న పత్రికా సోదరులు కానీ ఆ అందరూ కూడా చేనేత కార్మికులందరూ కూడా ఇక్కడ ఈ పాయకరావుపేట జామ్దానిని కూడా ముందుకు తీసుకెళ్లాలి, ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ రోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత చేనేత కార్మికులు కొన్ని సమస్యలు కూడా చెప్పున్నారు. వాళ్ళ కరెంటు కష్టాలు కానీ మిగతా సమస్యలు కూడా చెప్పున్నారు, వాళ్ళ ఇండివిజువల్ గా ఉన్న సమస్యలు కూడా చెప్పున్నారు. దీనిలో భాగంగానే లాస్ట్ ఎప్పటి నుంచో వాళ్ళు డిఆర్డిఏ బిల్డింగ్, వాళ్ళ ఒక బిల్డింగ్ ఇక్కడ డిఆర్డిఏ వాళ్ళ హ్యాండ్ ఓవర్ లో ఉండేది. ఆ బిల్డింగ్ వీళ్ళకి కావాలని అడిగారు. ఇమీడియట్ గా కలెక్టర్ గారితో చెప్పిన తర్వాత డిఆర్డిఏ బిల్డింగ్ కూడా కలెక్టర్ గారు వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరిగింది. ఇంకా వీళ్ళు గనక మగ్గాలు ఎక్కువగా పెడితే గనక ఇంకా ఆ ముందుకెళ్ళడానికి ఆస్కారం ఉంది కాబట్టి డెఫినెట్ గా వీళ్ళని చేనేత కార్మికులందరినీ కూడా ఆర్డర్లు వచ్చే విధంగా ఆ వీళ్ళని ప్రోత్సహించి ఇంకొన్ని ఎక్కువ మగ్గాలు పెట్టి వీళ్ళకి కంప్లీట్ గా చేయూతను అందించే విధంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి దీన్ని కూడా ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ టైప్ లో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ టైప్ లో లార్జ్ స్కేల్ లో పనిచేయడానికి కూడా ఈ రోజు ముందుకు తీసుకురావాలని గవర్నమెంట్ ఆశిస్తుంది. దీనిలో నేను ప్రతి ప్రతిరోజు కూడా దీని మీద నేను దృష్టి పెట్టి ప్రత్యేకంగా వీళ్ళ మీద దృష్టి పెట్టి ఆ ఈ జామ్దానిని ప్రమోట్ చేయడంలో నేను మీరు అందరం కూడా ముందుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎటువంటి సబ్సిడీలు ఉంటాయండి?
యాక్చువల్ గా ప్రభుత్వానికి సంబంధించి కరెంట్ సబ్సిడీ కానీ వీళ్ళకి వాళ్ళ క్యాప్టివ్ క్యాప్టివ్ ఉంటుందండి, కొంత అమౌంట్ వీళ్ళకి ఇస్తారు గవర్నమెంట్ నుంచి, దాంట్లో కూడా సబ్సిడీస్ ఉంటాయి. ఇంకా నేనేంటంటే ప్రమోట్ చేసే విషయంలో వీళ్ళందరూ కూడా ఈ రోజు చాలా చక్కగా వర్క్ చేసుకుంటున్నారు. వీళ్ళకి ఆర్డర్స్ కూడా చాలా ఎక్కువ వస్తున్నాయి. ఆర్డర్స్ వచ్చినంతగా కూడా వీళ్ళకి ఆ క్యాప్టివ్ పెట్టుకోవడానికి కూడా వీళ్ళ దగ్గర కొంచెం ఆర్థిక వనరులు తక్కువగా ఉన్నాయి.